హాయ్ ఫ్రెండ్స్, రోహిణి చేత పూలదండలకి నిప్పు పెట్టించాలని చూసిన గుణ, బాలుకి అడ్డంగా దొరికిపోయిన రోహిణి షాక్లో గుణ. అసలు ఇదంతా ఎలా జరగబోతుందో తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రవి శృతి అయితే చాలా గొడవలు పడిపోతున్నట్టు గమనిస్తూ ఉంటుంది ప్రభావతి. ఇదంతా తీసుకువెళ్ళి వెంటనే సత్యానికైతే చెప్తుంది. సత్యమైతే, ఏంటి ప్రభావతి, మొగుడు పిల్లలన్నాక చాలా గొడవలు పడుతూ ఉంటారు, అయినా వాళ్ళ గొడవల సంగతి నీకెందుకు అని అంటాడు. అయినా కూడా ప్రభావతి, అదేంటండి అలా మాట్లాడతారు, ఒకవేళ శృతి గొడవ పెట్టుకుని పుట్టింటికి కానీ వెళ్ళిపోతే మన రవి పరిస్థితి ఏమవుతుంది? పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ నాన్న మన మీద కేసు వేసి కోర్టు వరకు ఏడుస్తాడు. ఆ గొడవలన్నీ ఎందుకండి, అయినా శృతి వెళ్ళిపోతే అసలు రవి తట్టుకోలేడు కదా అని చెప్పేస్తూ ఉంటుంది. ఉదయాన్నే నువ్వు ఆ మాటలంటమేంటి అసలను, ఒక్క మంచి మాట నీ నోటమ్మట రాదా ఏంటి అని సత్యమైతే అంటూ ఉంటాడు. అప్పుడే శృతి రవి కూడా బయటకైతే వెళ్తూ ఉంటారు. శృతిని అడుగుతూ ఉంటుంది ప్రభావతి, ఏంటమ్మా ఏంటి మీ ఇద్దరి మధ్యన ఏమైనా గొడవలు అవుతున్నాయా అని శృతితో సందేహంగా అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, మాకు గొడవలు జరుగుతున్నాయని మీకేమైనా చెప్పామా ఏంటి అని చెప్పంగానే పక్కనే ఉన్న సత్యమైతే నవ్వుకుంటూ ఉంటాడు. ప్రభావతి సత్యం వంక కోపంగా చూస్తూనే, అది కాదమ్మా, ఏదైనా గొడవలు పడితే మాకు చెప్పండి, మేమిద్దరం పెద్దవాళ్ళం ఉన్నాం కదా, ఏదోలాగా సర్ది చెప్తాము అని అంటూ ఉంటుంది. అదేం లేదు అత్తయ్య, మా ఇద్దరి మధ్యన గొడవలేంటి, మేమేదో సిల్లి సిల్లిగా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాము, మళ్ళీ మేమే కలిసిపోతాము అని చెప్పి శృతి రవి కూడా బయటకు వెళ్తే వెళ్తారు. ఇక ఆటో ఎక్కుతూ ఉండగా శృతి అయితే రవికి ముద్దు పెడుతుంది. అది చూసిన ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఉదయాన్నే కదా వాళ్ళు ఆ రకంగా దెబ్బలాడేసుకున్నారు, ఇప్పుడేమో ఇలా కలిసిపోయారు అని అనుమానపడిపోతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే, ఈ కాలం పిల్లలు ఇంతే ప్రభావతి, నువ్వు ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూడకు, అయినా నువ్వేమైనా మాటలంటే పడ్డానికి మేనా అనుకున్నావా, అక్కడ ఉంది శృతి, తిరిగి నిన్నే ఒక రెండు మాటలంటుంది, జాగ్రత్తగా ఉండు అని ప్రభావతికైతే చెప్తాడు. మీనా అయితే సుమతిని ఆటోలో ఎక్కించుకుని ఇంటికైతే తీసుకుని వచ్చి, ఇదిగో డ్రైవర్ అబ్బాయి, ఈ పువ్వులన్నీ కూడా లోపల తీసుకువెళ్ళిపెట్టు అని బాలుకైతే చెప్తుంది. బాలు ఒక్కసారిగా, ఏంటి మేము ఇప్పుడు ఇంటికి వచ్చేసాను, ఇప్పుడు నేను నీ భర్తని, డ్రైవర్ని కాదు అని అంటూ ఉంటుంది. అదేంటి అబ్బాయి అలా మాట్లాడుతున్నావు, నేను ఇంకా నీకు కస్టమర్నే, ఈ పువ్వులన్నీ తీసుకువెళ్ళి లోపలికి పెట్టు, నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాతే కదా నా భర్త అవుతావు. ఏ సుమతి, ముందుగానే చెప్తున్నాను, ఇతను ఆటో డ్రైవర్ మాత్రమే, మనం కస్టమర్లం, లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రమే నువ్వు బావని పిలవాలి అని అంటూ ఉంటుంది. ఈ ఊరుకు అక్క, బావతో పరాచకాలేంటి, సరే బావ నిన్ను నేను బావనే పిలుస్తాను అని అని చెప్పి లోపలికైతే వెళ్తుంది. బాలు వెనకాలే పూలదండలన్నీ కూడా పట్టుకుని పూలన్నీ కూడా తీసుకుని పూల మూటలు లోపలికైతే వెళ్ళి పెడతాడు. అదంతా చూసిన ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి సుమతి నువ్వొచ్చావు, ఏ నీకేమైనా పని పెట్టిందా ఏంటి మీ అక్క అని అంటూ ఉంటుంది. భయపడుతూ భయపడుతూనే సుమతి అయితే, అంటే అత్తయ్య అది అక్క రమ్మంది, పూలదండలు ఏదో ఆర్డర్ వచ్చిందంట కదా, అవన్నీ కూడా కట్టాలని చెప్పింది, అందుకే వచ్చాను అని చెప్తూ ఉండగానే వెనకాలే మీనా అయితే వచ్చి, అవును నా చెల్లిని నేను తీసుకువచ్చాను అత్తయ్య గారు, ఎందుకంటే నాకు పెద్ద ఆర్డర్ వచ్చింది, నా ఒక్కదాని వల్ల ఏది కాదు కాబట్టి అని చెప్తుంది. అదంతా కూడా చూస్తున్న ప్రభావతి అయితే షాకుల మీద షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అంత పెద్ద ఆర్డర్ వచ్చిందా ఏంటి అని బాలు తెచ్చిన పూలు చూసి, చాలా పువ్వులున్నాయే, అయితే పెద్ద ఆర్డరే వచ్చిందన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే, ఇదిగో ఆటో డ్రైవర్, మా ఇంటికి వెళ్ళి మా ఇంటి దగ్గర బస్తీలో జనమందరూ ఉంటారు, వాళ్ళందరికీ నేను ముందుగానే చెప్పి ఉంచాను, నువ్వు వెళ్ళి వాళ్ళని తీసుకువచ్చే అని అంటూ ఉంటుంది. నేను మీ ఇంటికైతే వెళ్ళను మీనా, డైరెక్ట్గానే చెప్తున్నాను, నేను ఆ గేటు కాడ నుంచుని ఉంటాను, వాళ్ళందరినీ వచ్చి ఆటో ఎక్కమను, అప్పుడు తీసుకొస్తాను అని చెప్తాడు. మీనా సరేలే ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇక బాలు వెళ్ళి బస్తీలో ఉన్న జనాన్నంతా కూడా తీసుకుని ఇంటికైతే రాబోతూ ఉంటారు. ఆటో ఎక్కిన జనమైతే బాలుని గొప్పగా పొగిడేస్తూ ఉంటారు. నువ్వు చాలా మంచివాడు బాలు, ఈ ఆర్డర్ నువ్వే తీసుకొచ్చావంట కదా, ఈ ఆర్డర్తో మీనా జీవితమే మారిపోతుంది, మీనా జీవితం ఏంటి నీ జీవితం కూడా మారిపోతుంది, ఎంత మంచి భర్తవు, ఎప్పుడు తన పనికి తోడు నీడగా సాయం చేస్తూ ఉంటావు, ఇలాంటి భర్త దొరకాలన్నా అలాంటి భార్య దొరకాలన్నా చాలా అదృష్టం ఉండాలి, నీకేదో కాస్త కోపం ఎక్కువని విన్నాము, కానీ నువ్వు ఇంత బాగా భార్యని అర్థం చేసుకుంటావని అనుకోలేదు, మమ్మల్ని క్షమించు బాలు, ఎందుకంటే ఆ రోజు నువ్వు పార్వతి ఇంటికొచ్చినప్పుడు నిన్ను తక్కువ చేసి మాట్లాడామని అనుకోకు, ఏం లేదు ఆ పిల్లడు చెయ్యి పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు, ఎంతైనా చిన్నప్పటి నుండి మా దగ్గర ఎదురుగా పెరిగిన పిల్లాడు కదా, తనని అలా చూసేసరికి ఒక్కసారిగా అలా మాట్లాడామే తప్ప నిన్ను ఏదో తక్కువ చేసి కాదు అని అంటూ ఉంటారు. బాలు పర్వాలేదులే, జరిగిపోయింది కదా, ఇంకా ఆ సంగతి వదిలేసండి, మీరు తొందర తొందరగా మాలన్నీ కూడా పూర్తి చేసేయాలి, ఎందుకంటే నేను అక్కడ మాట ఇచ్చేసాను, రెండు రోజుల్లో పనంతా పూర్తయిపోవాలి అని బాలు అయితే చెప్తాడు. ఇక జనం అయితే ఇంటికి వస్తారు. వాళ్ళందరినీ చూసి ప్రభావతి అయితే, ఏంటి బస్తీ మొత్తం మా ఇంట్లోనే వచ్చేసారేంటి, ఇప్పుడు వీళ్ళందరికీ అన్నీ అందించమంటాడా ఏంటి మా ఆయన అని కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే మీనా వంటగదిలోకి వెళ్ళి వాళ్ళందరికీ కూడా టీలు పెట్టి తీసుకుని వస్తుంది. అక్క పని తొందరగా పూర్తయిపోవాలి, మొత్తం పనంతా తొందరగా కానిచ్చేసేయండి అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రభావతికి అలా చూసి చూసి కాసేపటికి ఫోన్ తీసుకుని కామాక్షికి ఫోన్ చేస్తుంది. ఇదిగో కామాక్షి, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి అని అంటూ ఉంటుంది. కామాక్షి అయితే ఉండవే, ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను, కాసేపు అయ్యాక మాట్లాడతాను అని అంటూ ఉంటుంది. నీ ఫేస్ ప్యాక్ అంతా ముఖ్యమా ఏంటి? నేను మాట్లాడేది ముందు నువ్వు ఇను, లేదంటే మొత్తం నీ ఫేస్ ప్యాక్ మీద నీళ్లు జల్లేస్తాను నీ మొహం మీద వచ్చి అని అంటుంది. వెంటనే ప్ర కామాక్షి అయితే నువ్వు అంత అన్నంత పని కూడా చేసేస్తావే బాబు, సరే చెప్పి ఏంటి అని అంటుంది సగం ఫేస్ ప్యాక్ వేసుకుని. ఏం లేదే, మీనాకి పెద్ద ఆర్డర్ వచ్చిందట, జనాలను మొత్తం పోగేసుకుని వచ్చి అందరూ కూర్చుని పూలదండలు కట్టేస్తున్నారు అని చెప్తూ ఉంటుంది. మీనాకి ఆర్డర్ వస్తే మంచిదే కదే, మీనా చాలా కష్టపడుతుంది, చాలా మంచి గుణం ఉన్న పిల్ల అని అని పొగుడుతూ ఉంటుంది. నువ్వు నా ఫ్రెండ్ అయ్యుండి కూడా నా శత్రువుని పొగుడుతావేంటే అని అంటుంది. అదేంటే అలా మాట్లాడతావు, మీనా నీ శత్రువు అని అంటావేంటి, తను నీ ఇంటి కోడలు, ఎప్పుడు కూడా నిన్ను తన నెత్తినెట్టుకుని పూజిస్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని మాటలన్నా కూడా తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడదు. అదే మాటలు నువ్వు రోహిణిని కానీ శృతిని కానీ అన్నావంటే వాళ్ళతో నువ్వు ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది. కానీ మీనా చాలా మంచిది, అలాంటి కోడలు దొరకడం నీకు అదృష్టమే అని చెప్తుంది. ఇక ప్రభావతి అయితే మీనాని పొగుడుతుందని చెప్పేసి, ఛీ నీకు ఫోన్ చేశాను చూడు, నా చెప్పు తీసి నన్ను కొట్టుకోవాలి, నాకేదో ఆత్రం ఆగక నీకు ఫోన్ చేశాను అని అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. కామాక్షి ఇంటి దగ్గర ఏం జరుగుతుందో తెలుసుకుందామని చెప్పేసి ఆ ఫేస్ ప్యాక్ ఆరకుండానే కడిగేసుకుని గబా గబా ఇంటికైతే వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక్కడ శృతి రోహిణి కూడా, రోహిణి ఏమో పార్లర్ నుండి ఇంటికైతే వచ్చేస్తుంది. శృతి కూడా తనకి పని అయిపోయిందని చెప్పి వచ్చి చూస్తుల్లోకి ఇల్లంతా కూడా పూలు పరిచి ఉంటాయి. సరే మీనా, నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పి శృతి కూర్చుంటుంది. అలాగే రోహిణి కూడా తన వంతు సాయం చేయాలని చెప్పేసి కూర్చుని పూలమాలలు కడుతూ ఉంటుంది. అందరూ కూడా మాట్లాడుకుంటూ చాలా పూలమాలలు అయితే కట్టేస్తూ ఉంటారు. అలా కట్టిన తర్వాత ఇంతలో కామాక్షి ఎంటర్ అవుతుంది. అప్పుడే బాలు కూడా అక్కడికి ట్రిప్ అయిపోయిందని చెప్పేసి వచ్చి పూలమాలలు అందరూ సరిగ్గా కడుతున్నారా లేదా అని చెప్పేసి కూర్చుని చూస్తూ ఉంటారు.
అప్పుడే మీనాక్షి వచ్చి, అమ్మో అమ్మో మా ప్రభావతి ఇల్లు పూల తోటలాగా అయిపోయింది, ఎంత బాగుందో ఏంటో. సరే మీనా నేను కూడా దండలు కట్టమంటావా అని అంటుంది. సరేనండి వచ్చి కూర్చోండి దారం ఇస్తాను అని చెప్పి మీనా అయితే దారం అయితే ఇస్తుంది. ఇక మీనా కామాక్షి దండలు కడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న శృతి అయితే దండ కడుతూ కడుతూ ఒక్కసారిగా మీనాక్షి కామాక్షి మూతి పగలగొట్టేస్తుంది. అయ్యో చచ్చండ్రదేవుడు అని ఒక్కసారిగా మూతి పట్టుకుని కూర్చుని ఉంటుంది. వెంటనే బాలు అయితే ఈ డబ్బుడమ్మ పక్కన కూర్చుంటే తల పగలడాలు మూతి పగలడాలు ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. అంటే తన పక్కన కూర్చున్న వాళ్ళు ఏదో ఒక రకంగా హాస్పిటల్కి వెళ్ళడం ఖాయం. అందరికీ ముందే చెప్తున్నాను, మీరు ఈ డబ్బుడమ్మకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్తాడు. ఇక కామాక్షి అయితే, మీనా నేను నీ పక్కన కూర్చుంటాను మీనా, ఎందుకో శృతి పక్కన కూర్చోవాలంటే కాస్త టెన్షన్గానే ఉంది. ఇదివరకు ప్రభావతి నెత్తి పగలగొట్టింది, ఇప్పుడు నా మూతి పగలగొట్టింది, మళ్ళీ పక్కనే కూర్చుంటే ఆ సూదిచ్చుకుని నన్ను పొడిచినా పొడిచేస్తుంది అని చెప్పేసి మీనా పక్కనే కూర్చుని ఉంటుంది. ఇక శృతి అలా చేస్తుందని చెప్పేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక శృతికి కోపం వచ్చి, ఏంటి అందరూ నవ్వుతున్నారా నన్ను చూసి, నేనేదో నాకు రాకపోయినా సాయం చెయ్యాలని చూస్తుంటే నన్ను ఎగతాళి చేస్తున్నారు కదా అని అంటూ ఉంటుంది. అప్పుడే రవి అయితే, ఇది ఎగతాళి కాదు శృతి, నువ్వు చేస్తున్న పనిని నువ్వు సరిగ్గా చెయ్యమని నీకు చెప్తున్నారంతే, ప్రతి దాంట్లో తప్పుగా నువ్వు అర్థం చేసుకోకు అని అంటాడు. సరే అని చెప్పి శృతి అయితే పూలమాలలు కడుతూ ఉంటుంది. వీళ్ళందరూ పూలు కడుతూ ఉండడం ప్రభావతి చూసి, ఏయ్ కామాక్షి ఇలా రా ఇలా రా అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. కానీ కామాక్షి మాత్రం వీళ్ళ మాటల సందడిలో పడి పూలన్నీ కడుతూ ఉంటుంది. ఛ, నా ఫ్రెండ్ కూడా నన్ను పట్టించుకోవడం మానేసింది, ఏం చేస్తాం వీళ్ళందరూ కడుతూ ఉంటారు కదా, మనం అలా కూర్చుని చూద్దామని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంతలో సత్యం వచ్చి ప్రభావతి దగ్గర అయితే కూర్చుని ఉంటాడు. తొందర తొందరగానే పనులన్నీ జరిగిపోతున్నాయమ్మా మీనా, అన్ని దగ్గరుండి సరిగ్గా చూసుకో, మనకి మాట రాకూడదు, చాలా జాగ్రత్తగా ప్రతి పని చెయ్యి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి, నువ్వేమీ మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు, తనకి అన్నీ తెలుసులే, అంతా చిన్నప్పటి నుంచి ప్రతి పనిలోని ఆరితేరుంది కదా, ఆ మాత్రం తనకు తెలుసులే అని అంటూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే, ఏంటి ప్రభావతి, వాళ్ళకి ఎన్ని తెలిసినా వాళ్ళు మనకి చిన్నపిల్లలే, మనం ప్రతి పని వాళ్ళకి చెప్పాలి, అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది అని చెబుతాడు.
గుణ దగ్గర పనిచేస్తున్న పని వాళ్ళైతే రౌడీలు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఒకచోట టీ తాగుదామని నుంచునుంటారు. అప్పుడే అక్కడున్న వారందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే పూలమ్ముతుంది కదా మీనా, అదే బాలు వాళ్ళ ఆవిడకి ఏదో పెద్ద ఆర్డర్ వచ్చిందంట కదా, ఎన్నో వేల దండలో కానీ ఇవ్వాలంట. ఇప్పుడు తనకి లక్షల్లో రాబడి వస్తూ ఉంటుంది. తన జీవితమే మారిపోయింది. ఎంతైనా తను చాలా అదృష్టవంతురాలు. ఐదు వందల దండలంటే మాటల, రోజుకి ఒకటో రెండో దండలు అమ్ముకునే తనకి ఇంత పెద్ద ఆర్డర్ రావడం గొప్పతనమే. అంటే ఆ ఆర్డర్ తీసుకొచ్చింది తన భర్తేనంట అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళు ఇదంతా విని ఇదేదో మనకి పనికొచ్చే మ్యాటర్ లాగే ఉంది అని అనుకుంటూనే గుణ దగ్గరికి వెళ్ళి, అన్నా నీకొక విషయం చెప్పాలన్నా, మాకు ఇప్పుడే తెలిసింది. అదే మొన్న నిన్ను ఇక్కడ తిట్టి వెళ్ళింది కదా, అదే బాలు వాడి పెళ్ళం, బాలుగాడి పెళ్ళం మీనా, ఆ మీనా కంట ఏదో పెద్ద పోలాటర్ వచ్చిందంట, ఐదు వందల దండలంట, లక్షల్లో లాభం వచ్చిందంట, మరి ఏం చేద్దామన్నా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే గుణ అయితే, భలే మంచి ఛాన్స్ వచ్చిందిరా, ఎప్పుడు ఇలాంటి అవకాశం వస్తుందా అని ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను, కానీ ఇప్పటికీ ఆ అవకాశం నాకు వచ్చింది. కానీ ఆ పూలదండలో ఒక్క దండ కూడా కళ్యాణ మండపానికి చేరకూడదు. అప్పుడే నాకు వాళ్ళ మీద నాకున్న కక్షంతా తీరుతుంది. ఏం ప్లాన్ చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే గుణ, నీ చేతికి మట్టండకుండానే నువ్వు ఒక ప్లాన్ చేసే అవకాశం ఉంది. అదే మన దగ్గర డబ్బులు తీసుకుంది కదా రోహిణి, ఆ రోహిణి మనకి వడ్డీ కట్టట్లేదు కదా, ఒక్కసారి పిలిపించి మాట్లాడు. రోహిణి వాళ్ళింట్లో మనిషే, తన వల్ల నీకేదో ఒక ఉపయోగం ఖచ్చితంగా ఉంటుంది అని సలహా ఇస్తారు. అవునరా నిజమే కదా అని చెప్పి రోహిణి దగ్గరికైతే వెళ్తాడు గుణ అయితే. అలా గుణాన్ని చూసి రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి గుణ ఇలాగొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. మరి డబ్బులు తీసుకునేటప్పుడేమో నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా, మరి నువ్వు డబ్బులు వడ్డీ కట్టట్లేదు, నేను నీ దగ్గరికి రావాల్సిందే, మరి ఏం చేస్తాము? కాళ్ళు పట్టుకున్న వాళ్ళు కాళ్ళు లాగే టైం వచ్చినప్పుడు మనం ఎదురుపడాలి, అందుకే నేనొచ్చాను, మరి నా వడ్డీ ఎప్పుడిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. గుణ ఇచ్చేస్తాను, పార్లర్ కూడా కొద్దిగా లాస్లో నడుస్తూ ఉంది, కస్టమర్లు చాలా తక్కువ మంది ఉంటున్నారు, ఎందుకంటే ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాదు కదా, అందుకే అమౌంట్ తక్కువ వస్తుంది, నా మెయింటెనెన్స్కే ఎక్కువ అమౌంట్ వెళ్ళిపోతుంది, నెల నెల నీ డబ్బులు ఖచ్చితంగా ఇచ్చేస్తాను గుణ, కానీ ఇప్పుడు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది. సరే నేను నీకు ఒక పని చెప్తాను, ఆ పని కానీ నువ్వు సరిగ్గా చేసావంటే నువ్వు నాకు ఎప్పటికీ వడ్డీ కట్టని అవసరమే లేదు, నువ్వు ఎప్పటికిచ్చినా అసలు ఇస్తేనే సరిపోతుంది అని చెప్పంగానే రోహిణి అయితే ఇంకా చాలా సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అమ్మయ్య, దేవుడు నాకు ఒక మంచి అవకాశం ఇచ్చినట్టున్నాడు, వడ్డీ కట్టనవసరం లేకపోతే అసలు నేను ఏదో విధంగా తీర్చేస్తాను అని మనసులో అనుకుంటూనే, చెప్పు గుణ, నేను నీకు ఏం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక గుణ అయితే, అదే మీ ఇంట్లో ఏదో కార్యక్రమం జరుగుతుంది కదా, పూలదండలన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్టున్నాయి, ఏదో పెళ్లి మండపానికి వెళ్ళాలంట కదా, నేను చెప్పిన పని నువ్వు చేసావనుకో నేను నీకు ఎలాంటి ఆఫర్ ఇచ్చానో నీకు బాగా తెలుసు అని మళ్ళీ గుర్తు చేస్తాడు. పూలదండలు అంటున్నావు ఏంటి అసలు, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని రోహిణి అయితే అడుగుతుంది. పూలదండలన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత నువ్వు మొత్తం వాటిని కాల్ చేయాలి, అదే నువ్వు చేయాల్సిన పని, నీకు ఇప్పుడు ఆ దారి తప్ప ఇంకో దారే లేదు అని చెప్తాడు. అప్పుడే రోహిణి, అదేంటి గుణ అలా మాట్లాడుతున్నావు, పూలదండలను ఎందుకు కాల్ చేయాలి, అది పెళ్ళిళ్ళకి కావలసిన దండలు, అలా చెయ్యడం చాలా పెద్ద తప్పు, నేను అలాంటి పని చెయ్యను, ఏదో ఒక విధంగా నీ వడ్డీ కట్టేస్తానులే అని అడుగుతూ ఉంటుంది. అబ్బెబ్బే అదేమీ కుదరదు, నువ్వు ఈ పని కానీ చేయలేదనుకో నువ్వు నాకు అర్జెంటుగా అసలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది, నా సంగతి నీకు తెలుసు కదా, ఆల్రెడీ నువ్వు సంతకం కూడా పెట్టావు, నేనేం చేస్తానో నీకు బాగా తెలిసే ఉంటుంది, ఇప్పుడు నువ్వు వడ్డీయే కట్టాల్సి ఉంటుంది, అసలు కట్టాల్సి ఉంటుంది, ఒకసారి నువ్వే ఆలోచించుకో, నీ పీకి మీద కత్తి పెట్టినట్టుంటుంది, మరి అది నీ ఇష్టం అని చెప్తాడు గుణ. ఇక చేసేదేమీ లేక రోహిణి ఆ పని చేయడానికైతే ఒప్పుకుంటుంది. దండలన్నీ కూడా పూర్తయిపోతాయి. సత్యం వచ్చి, అమ్మ దండలన్నీ కూడా గదిలో పెట్టేసేయి, మన అందరం కూడా హాల్లోనే పడుకుందాం ఇవాళకి. సరేనమ్మా అని, ఇప్పుడు కూడా నాకు ఆరోగ్యం బాగానే ఉంది కదా అని చెప్తాడు. మీనా సరే అన్నట్టు చెప్పి గదిలో మొత్తం కూడా దండలైతే పెట్టేస్తుంది. గదికైతే తాళం వేసేసి ఆ తాళం తీసుకువెళ్ళి పోపుల డబ్బాలో భద్రంగా దాస్తుంది. ఇదంతా కూడా రోహిణి చూస్తుంది. రోహిణి చూడలేదనే మీనా అయితే అనుకుంటుంది. అందరూ కూడా నిద్రపోతారు. అలా నిద్రపోయిన తర్వాత చిన్నగా వెళ్ళి రోహిణి తాళం తీసుకుని తాళం ఎవ్వరికీ వినిపించకుండా సైలెంట్గా తీస్తుంది. అలా తీసిన తర్వాత చిన్నగా ఒక పెట్రోల్ డబ్బా తీసుకుని వెళ్ళి పువ్వులన్నీ కాల్చాల్సిన అవసరం లేదు, కనీసం కొద్ది కొద్దిగా కాలినా కూడా ఆ దండల్ని శుభకార్యాలకి అస్సలు ఉపయోగించరు అని అనుకుంటూనే దాని మీద పెట్రోల్ పోయాలి అని చెప్పి ముందుకైతే వెళ్తుంది. అప్పుడే వెనకాల తలుపు దగ్గర బాలు అయితే నుంచుని, ఏంటి పార్లరమ్మా నువ్వేదో ఘనకార్యం చేస్తున్నట్టున్నావు అని అంటాడు. ఇక వెంటనే గుండె జారినంత పని అయిపోతుంది రోహిణికైతే. అమ్మో బాలుకి దొరికిపోయానేంటి, ఇప్పుడు బాలునే చేతుల్లో నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూనే వెనక్కి తిరిగి బాలుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే అబ్బబ్బే అదేమీ లేదు బాలు, ఏం లేదు, ఏదో సౌండ్ వినిపించింది, దండలన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయా లేవా అని చెప్పి చూడాలని ఇక్కడికి వచ్చాను అని అంటుంది. సౌండ్ వినిపించింది, బాగానే ఉంది. ఆ సౌండ్ విన్నదేదో మీనాకే చెప్పొచ్చు కదా, అయినా మీనా తాళం వేసి తాళం కూడా దాచిపెట్టింది. అలాంటి తాళం నీకెలా దొరికింది? నువ్వు ఇప్పుడు తాళం తీసి దండల దగ్గర ఏదో చెయ్యాలని వచ్చావు కదా, నీ చేతిలో ఏదో ఉంది చూపించు అని చెప్తాడు. ఇక వెనక్కైతే పెట్టుకుని ఉంటుంది రోహిణి. అలా వెనకాల దాచుకున్న పెట్రోల్ డబ్బాని కొద్దిగా ముందుకు వెళ్ళి చేతిలో ఉన్న పెట్రోల్ డబ్బాని ముందుకి తీస్తాడు బాలు అయితే. ఏంటమ్మా ఇది, ఈ పని చేయడం ఏమైనా బాగుందా పార్లరమ్మా? మీనా రెయ్యింపవళ్ళు ఎంతో కష్టపడి తను ఇన్నాళ్ళకి ఒక మంచి ఆర్డర్ వచ్చింది, దాన్ని కూడా చెడగొట్టాలని చూస్తున్నావే, మీనా ఏం తప్పు చేసింది? సరే పార్లరమ్మా, ఎందుకు నువ్వు ఈ పని చేయాలని అనుకుంటున్నావు అని అడుగుతాడు. రోహిణి అయితే ఏం చెప్పాలో అర్థం కాక, నేనేమి కావాలని చేయలేదు బాలు, నాకున్న సమస్యలు ఎన్నో ఉంటాయి, అందరూ నేను డబ్బున్నదాన్ననే అనుకుంటున్నారు, కానీ నేను డబ్బున్నదాన్ని కానే కాదు అని చెప్పంగానే, నీ గురించి నీ సంగతి అంతా కూడా నాకు చాలా బాగా తెలుసు, కానీ నేనెప్పుడు ఆ విషయాన్ని బయట పెట్టనే లేదు, ముందు ఎవరు చెయ్యమంటే చెప్పావు అని అంటాడు. అదే ఆ గుణ చెప్పాడు, గుణకి నేను డబ్బులు ఇవ్వాలి, ఇప్పుడు కానీ నేను ఈ పని చెయ్యలేదనుకో ఆ డబ్బుని కట్టమని నన్ను బెదిరిస్తున్నాడు, అందుకే తప్పక చేయాల్సి వచ్చింది, అంతేగాని శుభకార్యాలకి వెళ్ళే దండల్ని ఇలా చెయ్యాలని నా ఉద్దేశం కాదు, పరిస్థితులు మనుషుల్ని ఎలాగైనా మార్చేస్తాయి బాలు అని నన్ను క్షమించి బాలు, ఈ విషయాన్ని ఎవ్వరికి చెప్పొద్దు అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళు, ఆ గుణాగడ సంగతి ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని రోహిణినైతే క్షమిస్తాడు బాలు. ఇక దండలన్నీ కూడా సరిగ్గా ఉంటాయో లేమో, మళ్ళీ రేపు ఉదయాన్నే ఎలాంటి పొరపాట్లు జరుగుతాయో అనుకుంటూనే లోపలే తాళం వేసుకుని బాలు కూడా గదిలోనే పడుకుంటాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.